ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చి జస్ట్ ఒకటిన్నర సంవత్సరం పూర్తి చేసుకుంటూ ఉన్నారు. అప్పుడే వాళ్ళ పరిపాలన మీద ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు అని ముఖ్యమంత్రి గారే డైరెక్ట్ చెబుతూ ఉన్నారు. వాళ్ళ పాలన మీద ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు అనే ఫ్రస్ట్రేషన్ ప్రభుత్వ ముఖ్య నేతల దగ్గర కనిపిస్తూ ఉంది. అండ్ మా ప్రభుత్వం ఇంత దారుణంగా పరిపాలిస్తుంది అని చెప్పి మేము కూడా అసలు భావించలేదు అని ఈవెన్ వాళ్ళ పార్టీ క్షేత్రస్థాయి క్యాడర్ కూడా చాలాసార్లు కక్కలేక మింగలేక ఇంటర్నల్గా అయినా కూడా వాళ్ళ ప్రభుత్వం మీద వాళ్ళ అసంతృప్తి వ్యక్తం చేస్తూనే ఉన్నారు. అండ్ వాళ్ళు ఒకవైపు మన మీద జనాల్లో వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. ఆ వ్యతిరేకతను కప్పిపుచ్చుకోవాలి అనుకుంటే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనో దాని అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారిను బద్నాం చేసుకుంటూ వెళ్ళడం, తన మీదే బురద జల్లుకుంటూ వెళ్ళడం, తన మీదే ద్వేషాన్ని చిమ్ముతూ వెళ్ళడం, సో ఇది ఒక్కటే మనకు ఒక మంచి రక్ష అని చెప్పి అనుకుంటారేమో. ఎప్పుడు జగన్ మీద ప్రతిరోజు దుష్ప్రచారమో అబద్ధమో మంచి ప్రచారం ఏదో ఒకటి మొత్తం మీద అయితే జగన్ మీద ఒక బ్యాచ్కు ద్వేషం చిమ్మే పని అయితే, ద్వేషాన్ని పెంచే పని అయితే కొందరు రెగ్యులర్గా చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగట్టడంలో మాత్రం చాలా బిజీగా ఉంటూ ఉంది. ప్రతి కార్యక్రమాన్ని చాలా సిన్సియర్గా వాళ్ళు ఎండగడుతూ ఉన్నారు. And at the same time ప్రభుత్వం తీసుకుంటున్న కొన్ని ప్రజా వ్యతిరేక నిర్ణయాలు వాళ్ళ శ్రేణులకు కూడా నచ్చక చివరికి ఈ పార్టీల మీద విసుగు చెందేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకుంటూ ఉండడం చాలా ఇంట్రెస్టింగ్. అధికార పార్టీలో ఉండి ఇంకా మూడు సంవత్సరాలకు పైగా అధికారాన్ని ఉంచుకొని ఇప్పుడే అసలు బయటకు వచ్చేస్తున్నారు, వైసీపీలో చేరిపోతున్నారు. చాలా చోట్ల మనం నిన్నటికి నిన్న చూసాం, పదహైదు వందల మంది విశాఖపట్నంలో పదహైదు వందల కుటుంబాలు వచ్చి వైసీపీ కండువాలు కప్పుకుంటూ ఉంటే ఆ కార్యక్రమం కోసం మొదట వైసీపీకి అనుమతి ఇచ్చినటువంటి అధికారులు అరే ఇంత పెద్ద ఎత్తున అది కూడా విశాఖలో అంటే కూటమి పార్టీలకు బాగా పట్టుంటుందన్న విశాఖలోనే అన్ని వందల కుటుంబాలు వైసీపీ కండువాలు కప్పుకుంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత మరింత పెరుగుతుంది అని చెప్పి భావించి అనుమతి ఇచ్చిన దాన్ని కూడా మళ్ళీ చివరి నిమిషంలో రద్దు చేసి అదంతా చూసాం హంగామా. వందలకు వందల కుటుంబాలు వైసీపీ కండువాలు కప్పుకుంటూ ఉన్నాయి. జనసేన టీడీపీలో కరుడు కట్టిన విధంగా పనిచేసిన వాళ్ళు వైసీపీ కండువాలు కప్పుకుంటూ ఉన్నారు. అండ్ కూటమి పార్టీలో ఉన్న వాళ్ళే కొందరు రాబోయే రోజుల్లో వైసీపీలోకి వస్తామని చెప్పి ఇప్పటి నుంచే కొందరు కట్ చెప్పేసి పెట్టుకుంటూ ఉన్నారు. ఇది దేనికి సంకేతం?
ఇది దేనికి సంకేతం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కంప్లీట్గా పట్టాలెక్కింది, ఈసారి అధికారం వైసీపీది అని చెప్పి పాజిటివ్ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అది క్షేత్రస్థాయిలో కూటమి పార్టీలకు సంబంధించిన శ్రేణులు పసిగట్టాయా? సో ఈ కూటమిలో మనం కొనసాగినంతకాలం ఈ ఏమంటారు ఈ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను మనం కూడా క్యారీ చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఏమైనా ఆ భారం మనకెందుకు, ఆ నెగిటివిటీ మనకెందుకు, ప్రజలతో తిట్టించుకోవడం మనకెందుకు అని చెప్పి ముందే అలర్ట్ అవుతూ ఉన్నారా? ఒకసారి నెక్స్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అని అంటే మళ్ళీ అధికారాన్ని ఈసారి సెటిల్ చేసుకునే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇంతకు ముందు ఉన్న తప్పులను ఓవర్కమ్ చేస్తారని మొన్నటికి మొన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఓపెన్గానే స్టేట్మెంట్ కమెంట్ చేశారు. ఈసారి అధికారంలోకి వచ్చాము అంటే ఎక్కువ కాలం పాటు అధికారంలో ఉండబోతున్నాం, మేము వచ్చేది అధికారంలోకి వచ్చే తీరతాము, కూటమికి సంబంధించిన మెరుగులు మరికొన్ని రోజులే అని చెప్పి అన్నారు ఆయన. క్షేత్రస్థాయిలో ఇదేమన్నా రిఫ్లెక్ట్ అవుతుందా? జనాల మధ్య కూటమి ప్రభుత్వం మీద చెప్పలేనంత కోపం, అసంతృప్తి పెరిగిపోయిందా? కూటమి పార్టీల శ్రేణులకి ఇది అర్థమై ఇప్పుడే వైసీపీలోకి జంప్ అయిపోతూ ఉన్నారా? అసలు ఏ కోణంలో చూడాలి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇంత ముందుగానే, ఎన్నికలకు చాలా ముందుగానే ఇన్ని చేరికలను ఏ కోణంలో చూడాలి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో పూర్తి పాజిటివిటీ వచ్చేసింది అన్న కోణంలో చూడాలా? ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను చూడలేక ఆ కోణంలో చూడాలా? మనం మాటలు చెప్పింది ఒకటి, ప్రస్తుతం చేతల్లో మాత్రం మరొకటి చూపెడుతూ ఉన్నాం. అధికారంలోకి రాకముందు ఒకలా మాట్లాడాం, వచ్చిన తర్వాత మరోలా మాట్లాడుతున్నామని కూటమి పార్టీలకు సంబంధించిన శ్రేణులే అసంతృప్తితో బయటకు వచ్చేస్తూ ఉన్నారా? రీజన్ ఏంటో తెలియదు. ఎక్కడ చూసినా కూడా క్షేత్రస్థాయిలో చేరికలైతే పెద్ద ఎత్తున వైసీపీలోకి వస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో తర్వాత నాయకత్వం కూడా, అంటే ఇప్పుడు శ్రేణులు వస్తున్నాయి క్షేత్రస్థాయిలో, తర్వాత నెక్స్ట్ లీడర్షిప్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఖచ్చితంగా క్యూ కడతారు అన్న సంకేతాలు అయితే ప్రస్తుతానికి చాలా క్లియర్గానే కనిపిస్తూ ఉన్నాయి.